అందరికీ నమస్కారం. పద్దెనిమిదవ రథోత్సవం ఆహ్వానం. శ్రీరస్తు శుభమస్తు కళ్యాణమస్తు. శ్రీ రామదేవరు శ్రీ కాశీ విశ్వనాథ స్వామి శ్రీ ఆంజనేయ స్వామి దేవాలయంలో పెద్ద హరివాణం ఆదోని మండలం కర్నూలు జిల్లాలో కార్యక్రమాల తేదీ ఇరవై ఎనిమిది రెండు రెండు వేల ఇరవై ఐదు నుండి ఏడు మూడు రెండు వేల ఇరవై ఐదు వరకు జరుగును. ప్రవచనాలు: పల్లకి ఊరేగింపు, గోపూజ, ధ్వజారోహణ, శ్రీరామ పరిహార దేవతలకు కుంభాభిషేకం, రథంశ ప్రోక్షణ, రథంగ హోమము, బలిహరణ, పూర్ణాహుతి, గరుడ పూజ, మహామంగళారతి. తేదీ ఆరు మూడు రెండు వేల ఇరవై ఐదు గురువారం సాయంకాలం ఆరు గంటలకు రథోత్సవము. తేదీ ఏడు మూడు రెండు వేల ఇరవై ఐదు శుక్రవారము గంగా తీరంలో ఉదయం తొమ్మిది గంటలకు స్వామివారి వసంతోత్సవము, సాయంత్రం నాలుగు గంటలకు లంకదానం. అలాగే.
మరియు తేదీ ఐదు మూడు రెండు వేల ఇరవై ఐదు బుధవారం శ్రీ బజరంగి బుల్స్ తరపు నుంచి పెద్దహరివాణం గ్రామం నేతృత్వంలో అంతర్రాష్ట్రీయ గిరాక పోటీలు కర్నూలు జిల్లా ఆదోని మండలం పెద్దహరివాణం గ్రామం ప్రజలు మరియు పెద్దల సహకారంతో నిర్వహించబడును. ఆసక్తి గలవారు ఎంట్రీ ఫీజు ఐదు వందలు ఐదు మూడు రెండు వేల ఇరవై ఐదు ఉదయం ఎనిమిది గంటల లోపు చెల్లించి పేర్లు నమోదు చేయవలెను. బహుమతుల వివరములు: మొదటో బహుమతి ముప్పై ఒక్క వేలు, బహుమతి దాత బసవరాజ్ యాదవ్ గారు, జనసేన పార్టీ నాయకులు. రెండవ బహుమతి ఇరవై వేలు, బహుమతి దాత మాన్వి దేవేంద్రప్ప గారు, ఏపీ రాష్ట్ర కురువ కురుబ కార్పొరేషన్ చైర్మన్. మూడవ బహుమతి పదహైదు వేలు, బహుమతి దాత హెచ్ రంగనాథ్ రెడ్డి గారు, బీజేపీ ఉపాధ్యక్షులు. నాలుగవ బహుమతి ఐదు వేలు, బహుమతి దాత బిపి మరి మరియు పి గిరి గారు. ఐదవ బహుమతి మూడు వేలు, బహుమతి దాత గొల్ల నరేష్ గారు, అన్నదాన దాత గొల్ల చిగిడి మరిస్వామి గారు. వివరములకు జాలవడి రమేష్ తొమ్మిది ఐదు ఏడు మూడు రెండు నాలుగు రెండు ఆరు ఐదు జీరో, పదలకుంట ఈరన్న తొమ్మిది తొమ్మిది ఐదు తొమ్మిది మూడు జీరో మూడు నాలుగు నాలుగు నాలుగు, మదిరే శేఖప్ప తొమ్మిది ఆరు ఐదు రెండు మూడు జీరో ఐదు తొమ్మిది రెండు ఒకటి, మదిరే కృష్ణ తొమ్మిది ఐదు ఒకటి ఐదు ఎనిమిది ఏడు ఆరు తొమ్మిది నాలుగు నాలుగు, గొల్ల మరిస్వామి తొమ్మిది ఒకటి ఎనిమిది రెండు ఐదు మూడు తొమ్మిది రెండు రెండు ఒకటి. అలాగే తేదీ ఆరు మూడు రెండు వేల ఇరవై ఐదు గురువారం రాత్రి ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు పాండవ విజయం కీచకవధ కన్నడ బయలు నాటకం ప్రదర్శనం. అలాగే.
మరియు బరువు ఎత్తే పోటీ తేదీ ఏడు మూడు రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం రోజున సాయంకాలం ఐదు గంటల నుండి బరువు ఎత్తే పోటీ జొన్నల సంచితో. నిర్వాహకులు కె దొడ్డరంగస్వామి గారు, ఎస్ భాస్కర్ గారు, జె బీరప్ప గారు, ఎన్ నారాయణప్ప గారు, కె రాజా గారు, జె లోకేష్ గారు మరియు గురవర లోకేష్ గారు. మొదటి బహుమతి వంద గ్రాముల వెండి, రెండవ బహుమతి యాభై గ్రాముల వెండి, మూడవ బహుమతి ముప్పై గ్రాముల వెండి. అలాగే బరువు ఎత్తే పోటీలో నిబంధనలు. బరువు ఎత్తే పోటీలో ఏడు మూడు రెండు వేల ఇరవై ఐదు తారీఖు నాలుగు గంటల లోపలే వా వారి పేర్లు స్వయముగా వచ్చి నమోదు చేసుకోవలెను. వారి తరపున ఇతరులు వచ్చి పేరు నమోదు చేయటం ఆమోదించబడదు. ఈ పోటీలో ప్రతి పోటీకి నూట ముప్పై కేజీలతో ప్రారంభించి ప్రతి పోటీకి పది కేజీలు పెంచబడును. బరువు ఎత్తే వారికి ప్రతిసారి ఒక రౌండ్ లో రెండు సార్లు మాత్రమే అవకాశం ఉండును. పోటీల్లో పో- పాల్గొన్న వారు విధిగా మొదటి రౌండ్ నుంచే పోటీలో ఉండవలెను. పై పోటీలలో న్యాయ జడ్జిలదే తుది నిర్ణయం. మొదటి మరియు రెండవ బహుమతి దాత శ్రీ బిహెచ్ గోవిందప్ప గారు, రాజ్య సంస్థాపక అధ్యక్షులు, జనవేదిక కర్ణాటక, బెంగళూరు. మూడవ బహుమతి వాల్మీకి యువ సంఘ పెద్ద హరివాణం. నమస్తే.